ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. జాగ్రత్త పడి వెంటనే ఈ పని చేయండి. జనవరి 12, 13 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. మేషరాశి వారికి జనవరి 12, 13 తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఏ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. దానితో పాటుగా మేషరాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముందు చెప్పినట్టుగా ఒక స్త్రీ విషయంలో కూడా ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి జనవరి 12, 13 తేదీల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మేషరాశి వారి యొక్క కెరియర్ వారీగా ఏ విధంగా ఉండబోతుందో స్పష్టంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కెరియర్ వారీగా చూసినట్టయితే మంచి ఫలితాలే చూడగలుగుతారు. ఉద్యోగాలు చేస్తున్న వారు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ప్రమోషన్లు పొందేటటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ప్రమోషన్లు కూడా పొందుతారు. తద్వారా డబ్బు అనేది కూడా బాగానే సంపాదించగలుగుతారు. అయితే మేషరాశి వారు ఒక విషయంలో తస్మ జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి బద్ధకం అధికంగా ఉంటుంది. అంటే చాలా విషయాల్లో నెగ్లిజెన్సీ అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం చాలా నెగ్లిజెన్సీగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ మేషరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో ఎలా ఉంటారంటే, ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పనిని వెంటనే పూర్తి చేసుకోవాలనో లేకపోతే ఆ పనిని వెంటనే మొదలు పెట్టాలనో ఈ రాశి వారు అనుకోరు. ఆలోచించుకుని మొదలు పెడదాంలే, ఈ ఆలోచన చేశాం కదా, కొన్ని రోజుల్లో మొదలు పెడదాము, ఈ పని గురించి అందరికీ చెప్పేస్తూ ఉంటారు. కానీ మొదలు పెట్టరు. అలా చేయడం వల్ల మీరు అనుకున్న స్థాయికి మీరు ఎదగలేరు త్వరగా. కాబట్టి ఏంటంటే బద్ధకం చూపించవద్దు. ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు వెంటనే ఆ పని మీద ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తేనే ఉద్యోగంలో కానీ లేదా మీరు కొత్తగా ఏ వ్యాపారం మొదలుపెట్టినా మీ అంతటి మీరు ఎదగాలి అనుకున్నా కూడా ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడేటటువంటి లక్షణంగా చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు వీలైనంత జాగ్రత్తగా మీ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఉద్యోగాల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మేషరాశి వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తుంది. ఉద్యోగం కూడా సంపాదించుకోగలుగుతారు. మిమ్మల్ని కాదు అనుకున్న వాళ్ళు ఈ సమయంలో తిరిగి మీ జీవితంలోకి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేవి కూడా మీ చేతికి రాబోతూ ఉన్నాయి. చాలా మంది మీ దగ్గర నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు.
దానితో పాటుగా అసలు ఈ మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ఆర్థిక పరంగా మేషరాశి వారు ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా వీరు డబ్బు అనేది చాలా అంటే చాలా బాగా సంపాదిస్తారు. ఎందుకంటే వీరికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. చాలా సింపుల్ వర్క్ చేస్తూ మంచిగా డబ్బు సంపాదించేటటువంటి మార్గాలు అనేవి ఈ రాశి వారు అధికంగా చూసుకుంటూ ఉంటారు. అయితే అలాంటి మార్గాలు అనేవి కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా లాభం అనేది అధిక శాతంగానే చూడబోతూ ఉన్నారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీరు ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలనుకున్నా, వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ సమయంలో మీరు వ్యాపారం కూడా మొదలు పెట్టుకోవచ్చు. లాభదాయకంగానే మీ వ్యాపారం అనేది కూడా ముందుకు వెళ్ళబోతూ ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ రాశి వారికి తాంత్రిక పూజలు ఒక స్త్రీ చేస్తుంది అనేసి అయితే ముందు చెప్పుకున్నాం కదా. తాంత్రిక పూజలు అనేవి ఈ కాలంలో మనం ఖచ్చితంగా నమ్మాల్సిన పరిస్థితి అయితే ఉంది. గతంలో అయితే తాంత్రిక పూజలు అంటే మూఢనమ్మకంగా వదిలేసేవారు, కానీ ఇప్పట్లో తాంత్రిక పూజలు అంటే చాలా కామన్ అయిపోయినట్టుగా అయిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మాలి. అయితే దీనికి ముఖ్యంగా ఏంటంటే మేషరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా స్నేహితులుగా భావించేస్తూ ఉంటారు. ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడారు అంటే వీరికి సంబంధించినటువంటి సీక్రెట్స్ అన్ని కూడా చెప్పేస్తూ ఉంటారు. అలా చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఈ సమయంలో ఏం చేస్తారంటే వీలైనంత వరకు కూడా కొంతమంది స్త్రీల విషయంలో, అంటే ఒక స్త్రీ మీ జీవితంలో మీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకుంటున్నారు, రాబోయేటటువంటి భవిష్యత్తులో మీ జీవితాన్ని ఏ విధంగా ముందుకు గెంటుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరైతే తెలుసుకోండి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని మీ జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పుతున్నారు, అసలు మీరు మంచి చేయాలనుకుంటున్నప్పుడు మిమ్మల్ని చెడు మార్గంలో నడిపించడం కానీ ఇలాంటివి ఎవరు చేస్తున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. అది మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో మాత్రమే ఉండవచ్చు. అలా అబ్జర్వ్ చేసుకుని మీకు ఏమైనా స్వీట్స్ కానీ లేకపోతే ఏదైనా తినే పదార్థాలు కానీ ఏదైనా చీర లాంటిది కానీ తెచ్చి కట్టుకోమని చెప్పినా ఇచ్చినా కూడా అసలు తీసుకోవద్దు. వాటిని వెంటనే బయటపడేసేయండి. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కూడా వెంటనే వాటిని బయటపడేయడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. మీరు అస్సలు తీసుకోవద్దు. దాంతోపాటుగా ఏంటంటే మీరు జనవరి 12, 13 తేదీలు అనేవి మీకు బాగా కలిసి వచ్చే తేదీలు కాబట్టి ఈ సమయంలో ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకుని దేవుడికి పూజ చేసుకోండి. అలా పూజ చేసుకుని మీరు ఈ సమయంలో ఏం చేస్తారంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో అయితే మీరు కళ్ళుప్పును వేసుకుని మూట కట్టేసుకుని ఇంటి బయట కట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి నరగోలు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయని చెప్పాలి. ఎవరైతే మీపై తాంత్రిక పూజలు చేస్తున్నారో అవేవి కూడా ఫలించవు. అలాగే మరొక విషయం ఏంటంటే కళ్ళుప్పును అలా అయినా చేయొచ్చు, లేదు అంటే కళ్ళుప్పుని ఒక ప్లేట్లో వేసుకుని దాన్ని పట్టుకుని ఇల్లంతా కూడా తిరిగేసి తర్వాత రోజు ఒక మూలైతే పెట్టేసి తర్వాత రోజు అయితే దాన్ని పారే నీటిలో కానీ మట్టిలో కానీ వేసేసేయచ్చు. ఇలా చేసినా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి కానివ్వండి, నరగోలు కానివ్వండి, ఏవైనా కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేస్తే కనుక ఈ తాంత్రిక పూజల నుంచి మీరైతే పూర్తి విముక్తిని పొందగలుగుతారు. అయితే చూసారు కదా మరి తాంత్రిక పూజలు వీటి గురించి. తర్వాత అసలు వీరి విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వ్యాపారాల పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే వ్యాపారరీత్యా కూడా ఇది కలిసి వచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. వ్యాపారం అనేది బాగానే ముందుకు సాగబోతుంది. వ్యాపారంలో ఎటువంటి అడ్డంకులు కూడా కనిపించడం లేదు. కొత్త వ్యాపారం పెట్టుకున్నా, ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకున్నా కూడా మీకు బాగానే ఉంటుంది. విద్యార్థులు కూడా విద్యపై శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది. చదువుపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. బాగా చదువుకుంటేనే మీకు ఈ సమయంలో మంచి మంచి సీట్లు రావడం కానివ్వండి, మంచి ర్యాంకులు రావడం కానీ జరుగుతుందని చెప్పాలి. ఈ కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా ఉండగలిగినప్పటికీ కూడా కొంచెం డిస్టెన్స్ అనేది పెరుగుతుంది. అంటే మీరు వేరే వేరే ప్రదేశాలకి మీ ఉద్యోగం కొరకు వెళ్ళడం కానీ, మీ అవసరం కొరకు వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళడం వంటివి జరుగుతాయి. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే కొద్దిగా మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వచ్చేస్తుంది. కాబట్టి కొద్దిగా మీరు ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగులు వేయండి. అలాగే కుటుంబంతో అధికంగా గొడవలు పెట్టుకోవడం కూడా మంచిది కాదు. మీరు ప్రేమించినటువంటి వ్యక్తులు వివాహం చేసుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి మేషరాశి వారికి వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైనా కూడా జనవరి 12, 13 తేదీలో అవకాశాలు కూడా అధికంగా ఉంటాయండి. ప్రతి విషయంలోనే కూడా అవకాశాలు రావడం కారణంగా మీరు మంచిగా మీ యొక్క జీవితాన్ని ముందుకైతే తీసుకుని వెళ్ళగలుగుతారు. చూసారు కదా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అసలు మేషరాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వారికి కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. అసలు మేషరాశి వారికి జనవరి 12, 13 తేదీల్లో ఏ విధంగా ఉంటే వీరి జీవితం బాగుంటుంది అనేది వారికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.